ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర విమాన ప్రమాదం పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. మహారాష్ట్రలో హెలికాప్టర్ ప్రమాదానికి గురైంది. పూణే జిల్లా పౌద్ ప్రాంతంలో ఈరోజు ముంబై నుంచి హైదరాబాద్కు వస్తున్న ఓ ప్రైవేట్ హెలికాప్టర్ కుప్పకూలిపోయింది. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉందని చెప్తున్నారు. ముంబై నుంచి హైదరాబాద్ వస్తుండగా ఈ ఘటన జరిగినట్లు తెలుస్తుంది. అయితే ఈ ప్రమాదానికి ప్రతికూల వాతావరణం అలాగే సాంకేతిక లోపమే కారణమని అయితే సమాచారం అందుతోందంటున్నారు. ముఖ్యంగా భారీ వర్షాల నేపథ్యంలో వాతావరణం అనుకూలించకపోవడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. అయితే ఈ హెలికాప్టర్ ఘటనల పైలట్తో సహా ఈ ఘటనలో పైలట్తో సహా నలుగురు వ్యక్తులు ఉన్నట్లుగా పోలీసు అధికారులు అయితే పేర్కొంటున్నారు. అదృష్టవశాత్తు వారంతా స్వల్ప గాయాలతో బయటపడినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా గాయాలతో బాధపడుతున్న వారిని అధికారులు సమీపంలోని ఆసుపత్రికి తరలించి ప్రస్తుతం చికిత్స అందజేస్తున్నారు. ఈ ప్రమాద సంఘటనలో పైలట్కి తీవ్రంగా గాయాల పాలైనట్లు, అలాగే ప్రస్తుతం అతడు ఆసుపత్రిలో చికిత్స అందిస్తుండగా మిగిలిన ముగ్గురు కూడా సురక్షితంగానే ఉన్నట్లు ఎస్పీ పంకజ్ దేశ్ముఖ్ తెలిపారు. పూణే జిల్లా ఫౌద్ సమీపంలో కుప్పకూలినట్లు హెలికాప్టర్ గ్లోబల్ వెక్ట్రా కంపెనీకి చెందినదిగా అధికారులు గుర్తించారు. భారీ వర్షాలు అలాగే ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగానే ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ ఘటనలో కెప్టెన్ ఆనంద్ తీవ్ర గాయాల పాలయ్యారు. ఆయన్ను అధికారులు సమీపంలోని ఆసుపత్రికి చేర్పించారు. ఈ ప్రమాదంలో గాయపడిన వారిలో భాటియా అలాగే అమర్దీప్ సింగ్, ఎస్పీ రామ్ల పరిస్థితి అయితే నిలకడగానే ఉందని వైద్యులైతే పేర్కొన్నారు.